తునిలో బ్రహ్మకుమారుల ఆధ్వర్యంలో కార్తీక దీపారాధన మహోత్సవం వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై కార్తీక దీపాలను భక్తి శ్రద్ధలతో వెలిగించి ఆనందం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణం దివానపు వీధిలో కార్తీక దీపారాధన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని బ్రహ్మకుమారీలు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చేపట్టారు. ఓం శాంతి భవనం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు, ప్రముఖ న్యాయవాది మంతెన సూర్యనారాయణరాజు ప్రత్యేకంగా హాజరయ్యారు. భక్తులు అధిక సంఖ్యలో కార్యక్రమానికి హాజరై కార్తీక దీపాలను వెలిగించి ఆనందం వ్యక్తం చేశారు. బ్రహ్మకుమారి మాధవి లత మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను తెలియజేశారు. జ్వాలా తోరణం, ఆకాశ దీపం యొక్క విశిష్టతను వివరించారు. అధిక సంఖ్యలో స్థానికులు, భక్తులు పాల్గొన్నారు.
అందుకని కేవలం ఈ అగ్నిని వెలిగించడమే కాదు, దీంతో పాటుగా మన మనస్సుని బుద్ధిని ఏకాగ్రం చేయడం ద్వారా పరమేశ్వరుడు ఓం నమః శివాయ. ఆకాశ దీపం అనేది ఆ పరమశివుడు పరంధామంలో ఉండేవారు. ఈ ఆకాశ తత్వంలో మనందరినీ కూడా తీర్చిదిద్దడం కోసము ఈ భూమి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో కార్తీక మాస సందర్భంగా అభిషేక లింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కార్తీక మాసం అంటేనే ఈశ్వర అనుభూతి చేసుకోవడానికి మనం అందరం కూడా చాలా ఉత్సుకతతో ఉంటాము. ఈ నెలంతా కూడా చాలా నియమబద్ధంగా ప్రతిరోజు కూడా మనం దీపం వెలిగించడానికి చాలా విశిష్టమైనటువంటి అవకాశాన్ని, దానికి విశిష్టమైనటువంటి ప్రాచుర్యాన్ని ఇస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ ప్రాముఖ్యత దేనికి అంటే, ఆ దీపం అనేది వెలిగించడం ద్వారా మన ఆత్మ జ్యోతిని వెలిగించుకోవడం, తద్వారా మన ఆత్మలో ఉన్నటువంటి పాపాలను తొలగించుకొని, దీంతో పాటుగా ఈ నెలంతా దీపాన్ని వెలిగించడం ద్వారా పోలి స్వర్గానికి వెళ్ళింది అని అంటారు. అంటే వాస్తవానికి ఇప్పటి వరకు మనం ఎన్ని పాపకర్మలు చేసినప్పటికీ కనీసం ఈ కార్తీక మాసం అంతా మనం దీపం వెలిగించిన మన